క్రేస్తలా ప్రభు అయిన ఏసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగును గాక ఈ రోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ పట్టపగలు వరకు వేకువ వెలుగు తేచర్యలు నీతిమంతుల మార్గము అంతకంతకు తేచర్యలను సామెతలు నాగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము బట్ ద పాత్ ఆఫ్ ద జస్ట్ ఈజ్ ఆస్ ద షైనింగ్ లైట్ దట్ సిన్ ఎట్ మోర్ అండ్ మోర్ వర్స్ ఎయిటీన్ మన దేవుడి లోకమునకు వెలుగై ఉన్నాడు ఆయనను వెంబడించు మనము వెలుగునై ఉన్నాము కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా పట్టపగలు వెలుగు ఏ విధంగా తేర్చరీలను ఆ విధంగా దేవుడు నిన్ను అన్ని విషయములలో వర్తిల్ల చేయును నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును అనీతిమంతులమైన మనల్ని దేవుని మహాకృప చేత ఆయన కనికరము చేత మరి నీతిమంతులుగా ఆయన చేసి ఉన్నాడు ఆ నీతి సూర్యుని యొక్క వెలుగు నీ మీద ప్రకాశింపజేసి ఉన్నాడు గనక నీవు వెలుగుమయమై ఉండినట్లు అన్ని విషయములలో ఆత్మీయంగా ఆరోగ్యపరంగా ఆర్థికంగా దేవుడు నిన్ను వర్తిల్ల చేయును నిన్ను లేవనెత్తును నిన్ను ఆశీర్వదించను ప్రార్థన కృపా కనికెరము కలిగిన గొప్ప తండ్రి మహోన్నత మహాగనుడ నీ ఉన్నతమైన నామమును బట్టి నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నమ్మదగిన గొప్ప దేవుడవు మా ప్రార్థనను ఆలకించి ప్రతిఫలమిచ్చే గొప్ప దేవుడవై ఉన్నావు అమృత సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం తన చేతి గాయము చేత బాధపడుతుండగా మీరే కృప చూపించండి దయచేయండి ఆవిడ యొక్క హస్తాన్ని మీరే ముట్టండి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నా విశ్వాసము చేత ప్రార్థిస్తుండగా మీరే గొప్ప విడుదల అనుగ్రహించమని నీ సాక్షిగా ఆవిడని మీరే నిలబెట్టమని ప్రార్థిస్తున్నా ప్రతి ఒక్కరి జీవితాలలో నీ వెలుగును ప్రకాశింపచేయమని గొప్ప దేవునిగా తండ్రివిగా బలమైన కార్యములను మీరే జరిగించమని నీ నామములకి మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకునమని నజరేయుడైన ఏసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా ఫోన్ నంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో డబల్ సెవెన్ త్రీ ఎయిట్ సిక్స్ త్రీ మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు